ఈరోజు మనం దుశ్శకునం, అపశకునం వీటి గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేస్తున్నారని అనస్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. రిఫరెన్స్ సహీ బుఖారీ మరియు ముస్లిం. అంటువ్యాధి అనేది లేదు, దుశ్శకునము లేదు. మంచి మాటే నాకు మంచి శకునం అని అన్నారు. అపశకునం అనేది షిరిక్ అని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లు ఇబ్నే మసూద్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. రిఫరెన్స్ అబూ దావుద్. అపశకునం నివారించబడింది. అదేమనగా ఏదైనా పనిని ఉద్దేశించి వెళ్తూ పావురం ఇటువైపు ఎగిరింది, లేక పిల్లి అడ్డొచ్చింది, ఇలాంటి అపశకునాలతో ఏ పని మానవేయుట కరెక్ట్ కాదు. అపశకునం అనేది షిర్క్. ఎందుకనగా అల్లాహ్ తప్ప ఇతరులలో లాభ నష్టాలు కలిగించు శక్తి ఉన్నదని నమ్మకంతో అది ఒక పని వదిలేయుటకు కారణమవుతుంది. మంచి శకునం ధర్మమైనది. ఎందుకంటే అందులో అల్లాహ్పై మంచి నమ్మకం మరియు సద్భావం ఉంటుంది కాబట్టి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కాకరిసింది, నల్లపిల్ల ఎదురొచ్చింది, ముండమోపు ఆవిడ ఎదురొచ్చింది, ఇలాంటివి అపశకునాలు ఇస్లాంలో లేవు. మనం ఎప్పుడైతే ఇలా అనుకుంటామో అది షిర్క్ అవుతుంది. ఎందుకనగా అల్లాహ్ తప్ప ఇతరులలో లాభ నష్టాలు కలిగించు శక్తి ఉన్నదనే నమ్మకంతో. కాబట్టి ఇది షిర్క్. ఎవరికి ఆ శక్తి.